శ్రీ గురుచరిత్ర ఇరవై మూడవ అధ్యాయం మహా శ్రీ సరస్వత్యే మహా శ్రీ గురుభ్యో నమ సిద్ధముని ఇంకా ఎలా చెప్పారు నామధారక శ్రీగురుడు గుడ్డుబర్రి నుండి పాలు పితికించడంతో అంతవరకు గుప్తంగా ఉన్న ఆయన మహిమ వెల్లడైపోయింది ఆ మర్నాడు కొందరు గ్రామస్తులు మట్టి తోలుకోవడానికి బర్రిన వాడుగకు ఇమ్మని అడగడానికి వచ్చారు అప్పుడు ఆ బ్రాహ్మణుడు అయ్యా మా గేది పాలిస్తున్నది కనుక ఇక్కడి నుండి దాన్ని మట్టి తోలడానికి పంపలేము అని చెప్పి వాడు ఆ గేది ఇచ్చిన పాలు చూపించాడు ఆ గ్రామస్తులు అరేరే ఇంతవరకు ఒక్కసారైనా కట్టని బర్రె పాలు ఎలా ఇచ్చింది అని ఆశ్చర్యపోయారు అద్భుతమైన ఈ వార్త ప్రపంచమంతా పాకి ఆ నగరమేలే రాజుకు చేరింది అతడు ఆశ్చర్యపడి కుతూహలంతో బ్రాహ్మణుని ఇంటికి వచ్చి అది చూసి అది సంగమంలో నివసిస్తున్న యతీశ్వరుని మహిమ అని తెలుసుకున్నాడు వెంటనే అతడు సకుటుంబంగా పరివారంతో కూడా సంగమానికి వెళ్ళి శ్రీగురునికి పొర్లు దండాలు పెట్టి సాష్టాంగ నమస్కారం చేసి ఇలా స్థుతించాడు ఓ జగద్గురు మీకు జయము మాయా మోహితుడైన నాకు త్రిమూర్తి స్వరూపులైన మీ ఈ అపార మహిమ తెలియలేదు పరంజ్యోతి స్వరూప నన్ను మీరే ఈ సంసారం నుండి ఉద్ధరించాలి పామనుల దృష్టికి మానవునిలాగా కనిపించే మీరు విశ్వకర్తలు శ్రీ నృసింహ సరస్వతి సంతోషంతో అతన్ని ఆశీర్వదించి రాజా మేము తపస్సులము అరణ్యంలో నివసించే సన్యాసులము నీకు నీవు సకుటుంబంగా పరివారంతో మా దర్శనానికి వచ్చావేమి అన్నారు రాజు సవినయంగా నమస్కరించి ప్రభు మీరు భక్తులను ఉద్ధరించడానికి అవతరించిన నారాయణలే వాత్సల్యంతో వారి కోరికలను అనుగ్రహించి సంతోష పెట్టడమే మీ స్వభావం అట్టి మీరు ఈ అడవిలో ఎందుకు నా ప్రార్థనను మన్నించి మీరు గంధర్వపురంలోనే నివసించండి మీరు అనుష్ఠానం చేసుకోవడానికి మఠం నిర్మించి సమర్పించుకుంటాను మీరు అక్కడి నుండి మమ్మల్ని ఉద్ధరించు మా పట్టణాన్ని పావనం చేయండి అని స్వామి పాదాలు పట్టుకున్నాడు అప్పుడు స్వామి ఇది భగవద్చ్ఛ మేము ప్రకటమయ్యే సమయము ఆసన్నమైనది కనుక కొంతకాలం గంధర్వపురంలో నివసించి రాజును భక్తులను రక్షించాలి అనుకుని అనుమతించారు రాజు ఎంతో సంతోషించి శ్రీగురుని పల్లకిలో కూర్చోబెట్టి వాద్య నృత్య గీతాదులతో పట్టణానికి తీసుకువెళ్ళాడు పల్లకీకి ముందు ఏనుగులు గుర్రాలు వాటి వెనక రాజు అతని పరివారము వండి మాగదులు నడిచి వచ్చారు రాజు స్వయంగా స్వామికి ఛత్రం పట్టుకున్నాడు విప్రులు వేద మంత్రాలు చదువుతుంటే వంది మాగదులు శ్రీగురిని స్థుతిస్తున్నారు నగరవాసులందరూ భక్తితో స్వామికి ఎదురేగి జయ జయ ద్వానాలు చేస్తూ ఊరిలోకి తీసుకొస్తున్నారు ఊరేగింపు పడమటి దిక్కు నుండి గంధర్వ నగరంలో ప్రవేశిస్తున్నది అక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉన్నది దాని సమీపంలోని ఇళ్ళన్నీ పాడుబడి నిర్మానుష్యంగా ఉన్నాయి అందుకు కారణం ఆ చెట్టు మీద ఒక బ్రహ్మ రాక్షసుడు ఉండేవాడు అతడు ఆ ప్రదేశంలోకి వచ్చిన మానవులను జంతువులను మింగివేస్తుండేవాడు అతనికి భయపడి ఆ ప్రాంతంలోని వారందరూ తమ ఇండ్లు విడిచిపోయి ఆ పట్టణంలోనే వేరొక చోట నివసిస్తున్నారు ఊరేగింపు ఆ చెట్టు దగ్గరకు రాగానే స్వామి తమ పల్లకి నుండే ఆ చెట్టుపైకి చూశారు మిగిలిన ఎవరికీ కనిపించకపోయినా ఆ రాక్షసుడు చెట్టు దిగి వచ్చి స్వామికి నమస్కరించి తనను ఉద్ధరించమని ప్రార్థించాడు పరాత్పరుడు కరుణామూర్తి అయిన శ్రీ నృసింహ సరస్వతి అతని తలపై తన చేయి పెట్టి ఆశీర్వదించారు తక్షణమే అతనికి మానవాకారం వచ్చి అందరికీ కనిపించాడు స్వామి అతనితో నాయనా నీవు వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చేయు నీ పాపం నశించి ముక్తి పొందుతావు అని ఆదేశించారు అతడు స్వామికి నమస్కరించి వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చేసి ఆ శరీరం విడిచిపెట్టి ముక్తి పొందాడు ఈ సన్నివేశం చూసిన పట్టణవాసులు శ్రీగురుడు సాక్షాత్తు పరమేశ్వరుడని తెలుసుకున్నారు అప్పుడు శ్రీగురుడు నాకు మఠం ఇక్కడే నిర్మించాలి అన్నారు అప్పటికప్పుడే ఆ సమీపంలో ఉన్న ఒక పాడుపెట్టిన ఇల్లు శుభ్రం చేశారు దానిని ఆ రాజు ఒక మఠంగా రూపొందించి స్వామికి సమర్పించారు స్వామి అందులో ఉంటూ రోజు స్నానానికి అనుష్ఠానానికి సంగమానికి వెళ్ళి వచ్చేవారు నిత్యము రాజు ఆయన్ని దర్శించి పూజించేవాడు శ్రీగురుడు సంగమానికి వెళ్ళేటప్పుడు మళ్ళీ మఠానికి తిరిగి వచ్చేటప్పుడు ఆయనను పల్లకీలో కూర్చోబెట్టి రాజు మర్యాదలతో తీసుకువెళ్ళేవాడు నిత్యము ఎందరెందరో శ్రీగురు దర్శనానికి వస్తుండేవారు ఆ పట్టణంలో ప్రతినిత్యము బ్రాహ్మణ సంతర్పణలు జరుగుతుండేవి అలా శ్రీగురుని కీర్తి గ్రామ గ్రామాలకు పాకిపోయింది గంధర్వ నగరానికి కొద్ది దూరంలోని కుమసి అనే గ్రామంలో త్రివిక్రమ భారతి అనే సన్యాసి ఉండేవాడు వేదవిధుడైన యతి నిత్యము నృసింహ అవతార మానస పూజతో ఉపాసిస్తుండేవాడు ఇతడు శ్రీగురుని గురించి విని ఆ యతి డాంబికుడు సన్యాసాశ్రమానికి ధర్మానికి విరుద్ధంగా వైభవం అనుభవిస్తున్నాడు అని ఆక్షేపించేవాడు విశ్వవ్యాపి సర్వసాక్షి అయిన శ్రీగురుడు ఆ సన్యాసి చేస్తున్న ఆత్మ నిందను తెలుసుకున్నాడు అప్పుడు ఒక అద్భుతం జరిగింది ఇది తర్వాత వీడియోలో మనం చెప్పుకుందాం శ్రీ దత్తాయి గురవైన మహా శ్రీ శ్రీపాద వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతి నమ శ్రీ గురుచరిత్ర ఇరవై మూడవ అధ్యాయం ఇంతటితో పూర్తయింది నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అలాగే మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి